KAMAREDDY జిల్లా బాన్సువాడలో ట్రాన్స్జెండర్ల ఆధిపత్య పోరు నడుస్తుంది. అంబేద్కర్ చౌరస్తాలో ట్రాన్స్జెండర్లు కొట్టుకున్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రం నుంచి కొంతమంది ట్రాన్స్జెండర్లు బాన్సువాడకు వచ్చి దసరా పండుగ డబ్బులు షాపుల్లో అడుక్కుంటున్నారు. బాన్సువాడలో స్థానికంగా ఉన్నవారు కామారెడ్డి నుండి ఎందుకు వచ్చారని ప్రశ్నించగా మాటామాటా పెరిగి గొడవ పెద్దదైంది. రోడ్డుపైనే కొట్టుకున్నారు. ఈ గొడవ వల్ల గంట సేపు ట్రాఫిక్కి అంతరాయం కలిగింది. పోలీసులు రాగానే ఒకరిపై ఒకరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నారు.
ఎవరికి వాళ్ళు అదే నేను చెప్పేది, అదే చెప్తున్నాను నేను. నేను అందరికి వర్తిస్తుంది. ఎవరికి వాళ్ళు ఎవరు హక్కు ఇయ్యరు, ఓకేనా? జనరల్గా ఏ జరుగుతుంది.
మాట్లాడేసి అయిపోతుంది సార్. ఇది లొల్లి పంచాయతీ ఉండదు.
కొట్టేయడానికి కూడా మా మీద
న్యాయం చేయండి మాకు. వాళ్ళు ఉన్నారు, మేము ఉన్నాం.
చెప్తారు అందరికి రాకపోతే
నమస్కారం అండి, నా పేరు స్వప్న. నేను KAMAREDDY జిల్లా బాన్సువాడ నుంచి మాట్లాడుతున్నాను. నేను ట్రాన్స్జెండర్ అండి. ఏం లేదండి, గత 7 సంవత్సరాల నుంచి నేను బాన్సువాడలో నివసిస్తున్నాను. అంటే మా దాంట్లో సంవత్సరానికి దసరా పండుగ కానీ మేము ట్రాన్స్జెండర్లు కలెక్షన్ అడుగుతాం షాప్లలో. ప్రతి సంవత్సరం మేము అడుగుతాం. KAMAREDDY వాళ్ళు కొంతమంది బ్యాచ్ నిన్న 5 ఆటోలు, మగవాళ్ళు 5 ఆటోలు, ట్రాన్స్జెండర్ 5 ఆటోలు వచ్చి మా మీద దాడి చేయడానికి వచ్చారు. మేము ఇంట్లో దాచుకున్నాం భయపడి. ఎందుకంటే మొగలు వచ్చారు కదా, మాకు కొంచెం భయం అనిపించింది. రాగానే ఫోన్ చేస్తే ఎందుకు వచ్చావు అంటే నేను బరాబర్ వస్తాను, బరాబర్ అడుగుతానంటే 10 సంవత్సరాల నుంచి మేమే అడుగుతాం ఇక్కడ. మరి వాళ్ళు ఎందుకు వచ్చారని అడిగితే మేము బరాబర్ వస్తాము, మీరు మాకు నెలకి 3000 ఇవ్వాలా, డబ్బులు ఇవ్వాలా అలా అని చెప్పేసి మాకు చాలా టార్చర్ అండి. బయటికి వెళ్ళి నేనైతే సొంతూరు కాబట్టి మేము ఉన్నాం ఇక్కడ. పిల్లలకి ఏమి తెలియదు కదా, వాళ్ళు బయటికి వెళ్తారు. వాళ్ళు బయటికి వెళ్ళి వాళ్ళ మీద ఏమైనా దాడి చేస్తే మాకు ప్రాణహాని ఉంది వాళ్ళ వల్ల. ఎందుకంటే తను KAMAREDDY జిల్లాలో ఒక ట్రాన్స్జెండర్ అనే వ్యక్తి, ఆమెకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది. లేడీస్కి పెళ్లి చేసుకొని పెళ్ళం పిల్లలు ఉన్నారు. ఆమెకి పెళ్లి చేసుకొని కూడా ఆమె లింగ మార్పిడి సర్జరీ చేయించుకొని మాఫియా డాన్ లాగా కొంతమంది ట్రాన్స్జెండర్కి ఒక జాకెట్ చేయించుకొని డబ్బుల కోసం ముఠా ఇదంతా. మేము ఒరిజినల్ ట్రాన్స్జెండర్, మేము ఇక్కడికి వెళ్ళాలండి, మాకు న్యాయం కావాలి ఇప్పుడు. దానికోసం మేము ఈరోజు రావడం జరిగింది.
గత 7 సంవత్సరాలుగా మేము ఇక్కడే ఉంటాము. ప్రతి సంవత్సరము మేము దసరా పండగ అనేది, ఫెస్టివల్ అనేది ప్రతి ఒక్క సాంప్రదాయం, హిందూ సాంప్రదాయం అనేది మేము దుకాణం దుకాణంకి వెళ్ళి 50, 100, 10 వాళ్ళు ఇచ్చిన ప్రేమతో మేము ఖుషితో తీసుకొని సంతోషంగా ఆనందంగా ఆశీర్వాదం ఇచ్చొస్తామండి. మేము నిజమైన ఒరిజినల్ ట్రాన్స్జెండర్స్ ని. KAMAREDDY నుంచి ఒక దీప్తి అనే ఒక నకిలీ ట్రాన్స్జెండర్ అండి. తనకి భార్య పిల్లలు ఉన్నారు.
అలియాస్ సంతోష్.
సంతోష్ సంగమయ్య అంటారు ఆయనది. ఖమ్మం అండి ఆయనది వచ్చేసి. ఆయన ఖమ్మం దగ్గర వైరా అండి.
ఖమ్మం డిస్టిక్ వైరా.
వైరాలో వాళ్ళ ఊరు, సొంత ఊరు. ఇక్కడ KAMAREDDYలో ఠికానా పెట్టి చాలా మందిని గ్యాంగ్స్టర్స్ మెయింటైన్ చేస్తూ ఒక గ్యాంగ్ మాఫియా అనేది నడిపిస్తున్నాడండి. సంతోష్ అలియాస్ సంగమయ్య దీప్తి.
దీప్తి.
ఈ దీప్తి అనే ఆయన నేను KAMAREDDYలో ఉంటాను, నేనే వస్తాను, నేనే చేస్తానని చెప్పేసి నిన్న బాన్సువాడలో దుకాణం దుకాణంకి 5 ఆటోలో ట్రాన్స్జెండర్స్, 5 ఆటోల్లో మగవాళ్ళు వీళ్ళని తీసుకొచ్చి దుకాణం దుకాణానికి బట్టలు ఇప్పి హంగామా హంగామా. సప్న ఈవిడండి, సప్న మా అక్క ట్రాన్స్జెండర్ బాన్సువాడలో ఉంటది. ఎవరైనా సప్న పిల్లలు కనిపిస్తే కొడతామని చెప్పేసి నిన్న మాకందరికి చేశారండి.